హలో అండి, ఇది చాలా రోజులైంది నేను వీడియో తీసి. అంటే మనకి అక్కడ ఆంధ్రాలో తుఫాన్ వచ్చినప్పుడు ఇంక ఇక్కడ కూడా కొంచెం వర్షాలు మబ్బు ఉండింది కదా, అప్పుడు మొక్కలన్నీ ఇంటికి లోపలికి తీసుకొచ్చేసి పెట్టినాను. ఇవన్నిటికీ కొంచెము కట్ చేసి మొక్కలు ఏమన్నా పడిపోతుంది ఇది, దీనికి సపోర్టింగ్ ఏదైనా చేద్దామని పెడదామనేసి నేను దగ్గర ఒక పైపు ఉంటే ఆ పైపుకి ఈ తాడు చుట్టేస్తున్నాను. ఇది నేను ఎంట్రన్స్ దగ్గర పెడతాను. మరి బ్యాంబూ స్టిక్ ఏమో ఒకటే ఉంది, అది నేను వేరే దాన్ని వాడదామని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా దీనికి తాడు ఇట్లా చుట్టేసి పెట్టేస్తే సపోర్టింగ్గా కట్టుకోవచ్చు కదా అన్నట్టుగా పెట్టినాను. అందుకే ఇది రెడీ చేసుకుంటున్నాను ఇది. ఇంక ఈ పైపు మళ్ళీ అది ఎడ్జ్ కొంచెము నాటేస్తే సరిపోతుంది, కానీ మళ్ళీ అది లూజ్ అవుతుందేమో అన్నట్టుగా నేను గ్లూ గన్తో దాన్ని అతికించేసినాను, కొంచెం గట్టిగా ఉంటుంది కదా అనేసి. ఇంక ఇది గ్లూ గన్తో పెట్టేసి కొంచెం దానికి ఫెర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వలేదు నేను, చాలా రోజులయ్యింది ఫెర్టిలైజర్స్ ఇవ్వక. అందుకే కొంచెము నీమ్ పౌడరు, కొంచెము మస్టర్డ్ పౌడరు కూడా కొంచెము వాటిని కింద కొంచెము పైకి అనేసి కనుక పైకి కిందికి మట్టి అనేసి ఇది వేసినాను. చాలా రోజులు అయిపోయింది, 3 months 6 months అవుతుంది దానికి ఇవ్వక. అందుకే ఈ క్రోటాన్స్ పెంచుకోవాలనుకునే వాళ్ళు ఈజీగా పెంచుకోవచ్చు. చెట్లు పెంచాలని ఇష్టం ఉన్న వాళ్ళు పెద్దగా కేర్ లేకున్నా అవి పెరిగిపోతూ ఉంటాయి. ఇది పెట్టేసి తాడు పెట్టి కట్టేస్తున్నాను సపోర్టింగ్గా ఉండడానికి. అప్పుడప్పుడు మనం ఇట్లా తీసుకొని కొంచెం కేర్ తీసుకుంటే అవి బాగా మంచిగా, కొంచెం కేర్ తీసుకుంటే ఇంకా బాగా పెరుగుతాయి. కేర్ లేకుండానే అసలు ఇంత బాగా పెరిగినాయి ఇవి. ఇది నేను మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చినాను, మొక్క అట్లా పెట్టినాను, అది అట్లాగే ఉంది. ఇంతవరకు దానికి ఎప్పుడు ఏమి వేయలేదు. ఇప్పుడు మట్టి మామూలు నార్మల్ మట్టి, ఇందులో ఏం పెద్దగా కలపను కూడా, కలిపితే ఒక నీమ్ పౌడర్ ఒకటే యాడ్ చేస్తూ ఉంటాను. ఓ 3 మంత్స్కి 6 మంత్స్కి ఒకసారి నేను మస్టర్డ్ పౌడర్ ఒకటి కొంచెం యాడ్ చేస్తాను, కొంచెం బుషిగా అట్లా రావడానికి. అందులోనే పెన్ని వర్ట్ కూడా పెట్టినాను చూడండి, ఊరికే ఒక మొక్క తీసి అట్లా పెట్టేసినాను, అది కూడా పెరుగుతూ ఉంది. ఇంకా దీనికి కూడా కొంచెం ఆకులు అవి తీసేసి పెడుతున్నాను. ఇంక ఈ కెలాడియం మొక్క కూడా నేను 2 పాట్లలో ఎప్పుడో చేసి పెట్టినాను ఒక 3 months 4 months బ్యాక్కి. మళ్ళీ అప్పటి నుంచి అసలు దాన్ని పట్టించుకోలేదు, చూడలేదు. మొత్తం ఆకులన్నీ పడిపోతున్నాయి. ఇంకా దీనికి కూడా కొంచెం తాడు పెట్టి కట్టేసి ఒక చిన్న నా దగ్గర స్టిక్స్ అన్నీ అయిపోయినాయి, బ్యాంబూ స్టిక్స్ తెప్పించినాను, అన్నీ అయిపోయినాయి. ఇంకా చిన్నది ఒకటి ఉంటే దానికి పెట్టేసి కట్టేస్తున్నాను, ఆకులు పడిపోకుండా. ఈ ఆకులు వాలిపోతూ ఉంటాయి ఇవి బరువుకి, ఎప్పటికప్పుడు అది కట్టేసుకుంటూ ఉండాలి మనము. దీనికి కూడా కొంచెం mustard powder, neem powder కూడా అయిపోయింది, నేను అది కూడా తెప్పించుకోవాలి.
అది కూడా కొంచెం జల్లేసి కొంచెం మట్టిని కొంచెం పెగిలించినట్టుగా అనేసి మనము వాటర్ వేసేసుకుంటే వీటికి కొంచెం కేర్ సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ పెద్దగా అవసరం లేదు. ఇదేమో నేను సబ్జా గింజలు వేస్తే వచ్చిన చెట్టు, ఇది కూడా అసలు పట్టించుకోలేదు, చాలా వీక్గా ఉంది చెట్టు. దీనికి కూడా కొంచెం పడిపోతుంది ఇది కూడా. ఇది చాలా బాగుంటుంది దీని స్మెల్, ఆకులు. యాక్చువల్గా నేను ఇంతకుముందు నా దగ్గర ఉన్నప్పుడు ఆ చెట్టు నేను ఇంట్లో కూడా కొమ్మలు తుంచేసి ఇట్లా పెట్టేసేదాన్ని వాటర్లో వేసి. మనము అట్లా ఇంట్లో ఫ్యాన్ గాలికి కూడా స్మెల్ వచ్చేది, అంత బాగుంటుంది ఆకు స్మెల్. ఇది ఎక్కువ షిరిడీలో అక్కడ పెడతారనుకుంటాను, అదే సాయిబాబాకి. ఈ చెట్టు కూడా చాలా బాగుంటుంది, ఇది స్మెల్ కూడా. ఇది కూడా మొండిగా పెరిగే చెట్టే. మనం ఇంట్లో సబ్జా గింజలు ఉంటే అది వేసుకుంటే చాలా వచ్చేస్తుంది. నాకు ఇప్పుడు అన్నీ పోయి ఒకటే ఉంది, మళ్ళీ కొంచెం సబ్జా గింజలు వేసుకొని దాన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నాను. దీంట్లో కూడా కొంచెం ఫెర్టిలైజర్ ఇస్తున్నాను, అన్నిటికీ సేమ్ ఒకటే ఇచ్చినాను, నీమ్ పౌడరు మస్టర్డ్ పౌడర్ అంతే, అంతకంటే ఏమి ఇవ్వలేదు. ఇంక ఈ తమలపాకు చెట్టు తెచ్చుకున్నప్పుడు మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చినాను. దాంతో నేను మిగతా చెట్లు ఒక 2-3 పెట్టినాను, అన్నీ పోయినాయి. అంటే మల్లె చెట్టు ఒకటి, ఇంకా వేరే ఇంకేదో గులాబీలో అది పెట్టినాను, ఏది రాలేదు. మల్లె చెట్టుదేమో ముదురు ఉంది, ముదురుతో పెట్టినాను, అంత ముదురు పెట్టొద్దు అన్నట్టుగా నేను యూట్యూబ్లో చూసినాను. మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఇది ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, దీనికి పెద్దగా కేర్ అయితే అవసరం లేదు. ఇది కూడా ఒకటి రెడీ చేసేసుకొని నేను ముక్కలు కట్ చేసిన. ఇది అస్సలు మరీ పట్టించుకొని ఈ చెట్టునైతే, అయినా ఎంత బాగా పెరుగుతుంది. ఇది ఒక చాలా రోజులైంది అసలు ఏమీ వేయలేదు. ఇప్పుడు సరే ఇప్పుడు దానికి కూడా కొంచెం వేద్దామనేసి ఫెర్టిలైజర్ అన్నిటికీ ఇవాళ అన్నిటికీ వేసేస్తున్నాను. ఈ క్రోటన్స్ అన్నిటికీ వేసేసి మళ్ళీ అన్నీ బయట పెట్టుకొని మళ్ళీ ఇంకొన్ని మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ రెడీ చేసుకున్నాను. అవి కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇది కూడా పడిపోతుంది మొక్క, అందుకే దీన్ని కట్ చేసేసి 2 పార్ట్స్గా చేసేసి దాంట్లోనే పెట్టినాను. రియో ప్లాంట్ అనుకుంటాను ఇది. దీంట్లో కూడా అసలు ఏమీ చాలా మట్టి కూడా చాలా తగ్గిపోయింది. ఇది కూడా బయటనే పెడతాను ఎక్కువ, ఎప్పుడప్పుడు తెచ్చి ఇంట్లో పెడతాను, మారుస్తూ ఉంటాను నేను ఇంట్లోకి బయటికి ఈ మొక్కలన్నీ. బాగానే ఉంటుంది ఇంట్లో పెట్టినా కానీ చాలా రోజులు బాగానే వస్తుంది ఈ చెట్టు కూడా. ఇది కూడా వాటర్లో వేసినా కానీ ఇది మనం గ్లాస్ బాటిల్లో వేసి పెట్టుకున్నా వస్తుంది మొక్క. ఇదేమో సాంగ్ ఆఫ్ ఇండియా అని అనుకుంటాను. నేను ఫస్ట్ స్పైడర్ ప్లాంట్ అనుకున్నాను, కానీ మన యూట్యూబర్ ఒక సబ్స్క్రైబర్ ఒకరు చెప్పినారు ఇది కాదనేసి.
సాంగ్ ఆఫ్ ఇండియా అని. ఇది కూడా రఫ్ మొక్క. మనం ఎంత రఫ్ అంటే అసలు వాటర్ లేకుండా నేను అసలు మర్చిపోయి బయట పెట్టినాను, పైన అసలు వాటర్ కూడా పోయలేదు, అయినా పెరిగింది అది బాగా. ఈ మొక్క వచ్చేసి ఇది పాట్ చిన్నగా అయిపోయింది మొక్కకి. యాక్చువల్గా ఇది చాలా పెద్దగా పెరిగే చెట్టు, కానీ నా దగ్గర ఇప్పుడు వేరే పాట్ లేదు కాబట్టి ఆ పైది కట్ చేసేసి కిందనే అడ్జస్ట్ చేసి ఇందులోనే పెడుతున్నాను. తర్వాత మెల్లగా ఎప్పుడన్నా మార్చేస్తాను. ప్రస్తుతానికైతే ఇందులో పెట్టేసి పెడుతున్నాను. దీని ఆకులు మాత్రం పింక్ కలర్లో వస్తాయి. మరి చెట్టు పేరు అయితే నాకు తెలియదు. ఇది దీంట్లో కూడా ఇంతవరకు ఎప్పుడూ ఇయ్యలేదు. ఫస్ట్ టైం నేను ఫెర్టిలైజర్ ఇస్తున్నాను దీనికి. ఇంకా రెడీ చేసుకున్నవైతే ఇట్లా సెట్ చేసేసుకున్నాను అన్నీ. ఇది బయట పెడతాను, జస్ట్ ఇప్పుడు వీడియో గురించి అన్నట్టుగా ఊరికే అక్కడ పెట్టినాను. తర్వాత తీసి నేను ఎంట్రన్స్ దగ్గర పెడతాను. ఆ పక్కన ఇంకో చెట్టు ఉంది, అది కూడా సేమ్ చెట్టు. చాలా ఈజీగా పెరిగే మొక్కలండి ఇవన్నీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా ఇంట్లో అయినా బయట అయినా ఈ మొక్కలు పెంచుకోవచ్చు. పెద్దగా కేర్ అవసరం లేదు, ఎండ కూడా ఉండాలి అన్న కంపల్షన్ లేదు వీటికి. కొంచెం వెలుతురు ఎక్కువ ఉంటే చాలు, ఈ మొక్కలు ఈజీగా పెరిగిపోతాయి. ఓకే అండి, thank you.